రాజబాబు, నువ్వు అబద్ధాలాటంలో ఆల్ ఇండియాలో నెంబర్ 1 అని మా లాయర్ గారు చెప్పడంతో నిన్ను పెట్టేసుకున్నాం. తప్పు మాదే అయినా నీ అబద్ధాలతో తప్పంతా ఎదటవారిదేనని నమ్మించి మమ్మల్ని గట్టెక్కించేయాలి.
మా గురుడు తలుచుకుంటే మిమ్మల్ని గట్టేంటి పెద్ద సెట్ ఎక్కించేయగలడు. ముందు అడ్వాన్స్ కొట్టండి.
నేను కళ్ళారా చూశాను కాబట్టి ఇంత ఖచ్చితంగా చెప్పగలుగుతున్నాను. అంతేనండి your honour గారు.
మిస్టర్ పిపి, ఈ కేసులో మీ తరపున ఎవరైనా సాక్షులున్నారా?
ఎస్ your honour, సాక్షిగా శ్రీమతి సుబ్బలక్ష్మిని ప్రవేశపెట్టవలసిందిగా కోరుతున్నాను.
ఎవరి సుబ్బలక్ష్మి? మనకి అపోజిషన్ గా సాక్ష్యం చెప్పేటంత పిస్తానా ఇది?
నీ పేరేమిటమ్మా?
నాకు సిగ్గండి.
సిగ్గుపడకూడదు, చెప్పమ్మా.
సుబ్బులండి.
ఆ బోన్లో నుంచున్న వ్యక్తి ఎవరు?
నాకు సిగ్గండి.
సిగ్గుపడకూడదు, చెప్పమ్మా.
ఆయన నాకు తాళి కట్టిన పెనివిటండి.
ఆయన పేరేమిటి?
నాకు సిగ్గండి. చెప్పకూడదండి.
అబ్బా, చంపేస్తున్నావు. బోన్లో ఎక్కి సిగ్గుపడకూడదు, చెప్పమ్మా.
ఆయన పేరు రాజయ్యండి.
ఆయన ఏం చేస్తూ ఉంటారు?
అబద్ధాలు చెప్పి డబ్బులు సంపాదిస్తుంటాడండి. ఇట కోర్టుల్లోను పోలీస్ స్టేషన్లోను గొడవలు జరిగే చోట్లోను అబద్ధాలు చెప్పి సంపాదించిన సొమ్ము అరగదు మొగుడు అంటేను నా మాట అస్సలు వినిపించుకోడండి.
పక్షి, ఇలా కొత్త కొత్త మొదలు పెట్టావేమే. జడ్జి గారు, దీన్ని మాట్లాడిన అబద్ధాలు.
ఏంటయ్యా, ఏమిటి అబద్ధం? నువ్వు కట్టిన తాళ అబద్ధమా? రామరామా, నువ్వు నా మొగుడు అనేది అబద్ధమా? నువ్వు ఇంటా బయట అబద్ధాలు చెప్పడం అబద్ధమా? మనకు పుట్టబోయే బిడ్డ మీద పెవాడకు దేవుడా!
రాజీ అనే వ్యక్తి అబద్ధం చెప్పినట్లుగా అతని భార్య సుబ్బలక్ష్మి సాక్ష్యం చెప్పడం వలన ఈ కేసు కొట్టివేయడమైనది.
గొప్పవాడికి దొరికావయ్యా. కేసు గెలిపిస్తావని నీ మాట నమ్మి మేం దిగితే కేసు కొట్టేయించి ఎదురాన్ని గెలిపిస్తావా? బుద్ధి లేదటయ్యా. మీలాంటి వాళ్ళని నమ్ముకున్నందుకు మా చెప్పుతో మమ్మల్ని మేమే కొట్టుకోవాలయ్యా.
గురు, గురు, అది డబ్బు నొక్కేయడమే కాకుండా మనకే పోజులు కొడుతుంది.
చూస్తుంది చూస్తుంది, దాన్ని ఎలా దెబ్బ కొడతాను నువ్వే చూద్దు గాని. పదవే పద, నీ సంగతి చెప్తాను.
ఎక్కడ పదమంటున్నావు?
ఎక్కడికంటే మొగుడుతో ఎక్కడికి వెళ్తావు? ముందు కొంపకి, ఆ తర్వాత పడగదికి.
నేను నీ పెళ్ళానంటే వదలు.
అదేంటి వదినా, దేవుళ్ళంటే అన్నయ్య అలాగా అనొచ్చునా? కళ్ళు పోతాయి.
గొడవ పెట్టాలని చూస్తున్నావేమో. నువ్వు నా మొగుడు కాదు, నేను నీ పెళ్ళాన్ని కాదు.
ఏయ్, మళ్ళీ ఆ కోత కూసావంటే లోపల జడ్జి గారి దగ్గర తీసుకెళ్తాను, తేలిపోద్ది నీ వ్యవహారం.
ఏమిటయ్యా, ఏమిటి గొడవ?
చూడండి పోలీసు గారు, కోర్టులో ఎదురు సాక్ష్యం చెప్పింది పర్వాలేదు, కొంపకి రమ్మంటే కూడా రానంటుంది.
ఏమా, మొగుడుకు ఎదురుగా సాక్ష్యం చెప్పడమే తప్పు, పైగా కొంపకెళ్ళంటున్నావు. అసలు నీలాంటి ఆడవాళ్ళ వల్లే అందరికీ చెడ్డ పేరు వస్తుంది.
Thanks.
అసలు మా వదిన దగ్గర డబ్బులు ఉండటం వల్లే కళ్ళు నెత్తి మీదకి ఎక్కినాయి. మీరేమా అన్నకి ఇప్పించండి సార్.
ఇదిగో ఆయన డబ్బులు ఆయనకి ఇచ్చేయ్.
ఇప్పుడు చూడు గురు, చచ్చినట్టు వెనకాల వస్తుంది. కొంచెం పర్సనల్గా మాట్లాడుకోవాలి, తప్పుకో.
ఎవరు సార్ మీరు? ఏమిటి ఇలా వచ్చారు?
నాకు పని జరగాలి నాయన, కృష్ణ పరమాత్మ ఉంటే ఆ పని చేసి పెట్టమని అడుగుదామని వచ్చాను.
ఆహా, ఆయన గారు అమెరికా నుంచి మాఫియా వాళ్ళు వస్తే పలకరించడానికి వెళ్ళారు.
ఇప్పుడు ఇన్ఛార్జి అమ్మాయి గారు.
ఎవరు సార్ మీరు? ఏం కావాలి?
నా తల్లి, నా తల్లి, ఆడదానివి నీ వల్ల ఏమవుతుంది తల్లి? ఓ మంచి మగాడిని ఉంటే చూసి పంపించు తల్లి.
ఇలా అంటేనే నాకు పౌరుషం వస్తుంది. ఈ పని నేనే చేసి చూపిస్తా.
నా తల్లి, నా తల్లి, నీ మాటలు వింటుంటే నా మనవరాలు గుర్తొస్తోంది. నిన్నెత్తుకుని ముద్దెట్టుకోవాలంది, కానీ బరువు ఎక్కువని ఊరుకున్నాను.
మీరు ఇలా హింసిస్తే మీ బేరం ఒప్పుకునేది లేదు. అడ్వాన్స్ 500 ఇచ్చి ఆ అడ్రస్ ఇచ్చేసి వెళ్ళిపోండి. రాత్రికల్లా మీ పని జరిగిపోతుంది.
నా తల్లి, నా తల్లి, ఇదిగోనమ్మా ఆ అడ్రస్, అడ్వాన్స్ 500. నా మనవరాల్లో ఉన్నావమ్మా. నా తల్లి, నా తల్లి, నా తల్లి, నా తల్లి, నా తల్లి, నా తల్లి.
చూడరా, నేను ఎంత నెగ్గైన పెట్టి తెరుస్తానో. నేర్చుకోవాలంటే బాగా చూడు.
నువ్వు ఇక్కడికి దొంగతనానికి వస్తున్నట్టు మాకు ముందే ఫోన్ వచ్చింది. ఇకపోతే మిగిలింది బహదూర్ కార్యక్రమం.
ఆగండి, ఆగండి. మీ ఇంట్లో ఈ దొంగ పడుతుందని కాపు కాసి పట్టుకోండి అని మీకు ఫోన్ చేసింది నేనే. దాన్ని పోలీస్ స్టేషన్ నేను తీసుకెళ్తాను.
ఇంతకీ మీరెవరు సార్?
ఇతను ఇతను
నోరెత్తావంటే నేను వదిలేస్తాను, వాళ్ళు నిన్ను చితకబాస్తారు. I'm a police informer. ఇప్పటికి 99 కేసులు పోలీసులకు పట్టించాను. 100వ కేసు పట్టిస్తే నాకు సన్మానం చేసి వెండి లాఠీ ఇస్తాన్నారు. ఇది 100వ కేసు.
తప్పకుండా తీసుకెళ్ళండి సార్. మీరు చేసిన సాయం వల్ల మా సామాన్లు పోకుండా దొంగ దొరికాడు. తీసుకెళ్ళండి.
It is my duty, no problem. Come on KD lady, follow me.
ఏమిటి చలమా రమ్మని కబురు చేశావు?
కోర్టులో ఉన్న మన భూమి తగాదా కేసు ఎంతవరకు వచ్చిందో కనుక్కుందామని.
అదే, అదంతా త్వరలోనే తేలిపోతుంది.
ఏడాది బట్టి మీరు ఇలాగే చెప్తున్నారు. ఆ భూమి మనకు అమ్మిన వాడికి డబ్బిచ్చేశాం. అయినా తనదేని వాడు గొడవ చేస్తున్నాడు. ఏడాదిగా కోర్టు కేసు జరుగుతూనే ఉంది. 2 లక్షల దాకా ఖర్చయింది. ఇంకా ఎప్పుడన్నయ్యా తేలేది?
వచ్చే వారం వాయిదా ఉంది కదా చల్లమ్మ. ఈసారి మన లాయర్ని గట్టిగా పట్టుకుని ఎలాగైనా సరే ఆ భూమి మంద ఎడిట్ చేస్తాను.
పెదబాబు కోరిక ప్రకారం ఆ స్థలంలో అనాథ శరణాలయం కట్టించాలి. కాబట్టి డబ్బు ఎంత ఖర్చైనా పర్వాలేదు, త్వరగా ఆ స్థలం మనది కావాలి.
3 రోజులు 6 లక్షలైనా పర్వాలేదు అక్క.
6 లక్షలా?
లక్షలు కోట్లు ఎందుకు అవుతుంది చల్లమ్మ, కుర్రవేధ వాడికేం తెలుసు. మహా అయితే ఇంకో 50-60 వేలు అవుతుంది.
అలాగే, రేపే ఆ డబ్బిస్తాను. త్వరగా తేలేటి చూడండి.
అలాగే. 6 లక్షలు అంటావా? డిస్కషన్.
డిస్కషన్? అమ్మ వద్దు, నువ్వు చెప్పరచ్చున్నాడా?
అవునరా పెద్దోడా, ఇవాళ సరదాగా సిట్టింగ్ పెట్టుకుందాం.
పెద్దోడా, చిన్నాన్ని నాకు పెళ్లి చేయాలన్న ఆలోచన లేదేంట్రా మీకు?
సర్లే, నాకే పెళ్లి కాలేదు, అప్పుడే నీ పెళ్లి కూడా ఏమిట్రా? రే, మీ వదిన పోయిన దగ్గర నుంచి ఒంటరిగా బతుకుతున్నాను. నాకుండే బాధలు నాకున్నాయిరా.
సర్లే, పైకి ఎలా అంటావు గానీ నువ్వు కాసులమ్మ గదికేస్తే రహస్యంగా రాత్రి.
ఇదిగో, ఇలాంటి విషయాలు మాట్లాడితేనే సిట్టింగ్ మానేసి డిస్కషన్ పెడతాను. పెద్దోడా, ఏమిటా ఈ సిల్లి గొడవలు? కాసులమ్మా, నువ్వు వెళ్ళు. సరే, రాబోయే చిన్నబాబు విషయంలో మనం ఏం చేయాలో మాట్లాడుకోవటం మంచిది కదా.
ఆ విషయం నేను ఆలోచిస్తున్నాను. ఒక మంచి పథకం వేస్తాను. ముందు మందు లాగించండి.
కానివ్వండి.
రండి సార్, welcome. రండి మేడం, రండి
వీరికి మంచి సూట్ చూపించండి, వేసుకుంటే దొరగారులా కనిపించాలి.
ఇప్పుడు నేను దొరగారులా కనిపించకపోతే దేశానికి ఏం నష్టం లేదు. నా మాట విని.
అబ్బా, మీరు ఎప్పుడు ఇంతే, మీరు ఊరుకోండి. మీరు చూపించండి.
రండి ప్లీజ్. చూడండి మేడం.
ఇది ఇవ్వండి. చాలా బాగుంది. మీ కలర్కి ఈ కలర్కి బాగా మ్యాచ్ అయిందండి.
అయితే ప్యాక్ చేయమను, పట్టుకెళ్దాం.
అయ్యో, ఒకసారి వేసి చూసుకోండి, ఆ దాని తర్వాత పొడుగు పొట్టేతో గొడవ అవుతుంది.
రండి సార్, ట్రయల్ రూమ్ లోకి వెళ్ళి తొడుక్కొని చూసుకుంటారు. రండి రండి సార్.
తీసుకెళ్ళండి, వెళ్ళండి. అబ్బా,
ఏం మేడం, మీరేం శారీస్ తీసుకోరు?
ఎందుకు తీసుకోను? అసలు మా వారు తీసుకొచ్చింది నాకు డజన్ చీరలు కొనివ్వడానికి. ఏదో నేను పట్టుపట్టడంతో సూట్ తీసుకుంటున్నారు. నాకు మంచి కాస్ట్లీ శారీస్ చూపించండి.
ఓకే,
అలాగే మా మామయ్య గారికి ప్యాంట్లు షర్ట్లు కూడా చూపించండి.
అలాగే రండి.
నేను వెళ్ళి కారులో కూర్చుంటాను. మా వారిని బిల్ పే చేసి త్వరగా వచ్చామని చెప్పండి.
అలాగే మేడం, మీరు వెళ్ళండి.
Thank you.
రండి సార్, ఎలా ఉంది ఈ సూట్? మీకు బాగా సూట్ అయిందా? How do you feel?
ప్రస్తుతానికి కొత్త ఏమో కొంచెం ఇరుగ్గా ఉంది. ఆవిడేది?
మీ శ్రీమతి గారు చీరల ప్యాకెట్స్ తో కారులో కూర్చున్నారు.
శ్రీమతి గారు చీరల ప్యాకెట్లు కారునా?
అవును సార్, 6 చీరలు తీసుకున్నారు. మీ ఫాదర్ గారికి బట్టలు కూడా తీసుకున్నారు. ఆ బిల్లు మొత్తం 2000 అయింది.
ఈ సూటుకు 1000, మొత్తం 3000.
అమ్మ కేడీ రాణి, సూటు కొంటాను తీసుకొచ్చి నాకే మస్కా కొడతావా?
ఏమిటి సార్ అలా ఉండిపోయారు? డబ్బులేవి?
డబ్బులా? డబ్బు కారులో ఉన్నాయి, వస్తా.
What man, ఆవిడ వెళ్ళిపోయి, నువ్వు వెళ్ళిపోయి, చీరలు వెళ్ళిపోయి, ఈ సూటు వెళ్ళిపోతే నేనెక్కడికి వెళ్ళాలి? ముందు మర్యాదగా డబ్బులు ఇచ్చి బయటికి నడు.
ఏమిటయ్యా, ఏమిటి నీ మాటల్లోని ఉద్దేశం? ఒక ఎమ్మెల్యే గారు అల్లుని పట్టుకుని కేడి నా కొడుతో మాట్లాడతావా? I will call judge, I will call police, I will call commissioner.
వద్దు వద్దు సార్.
మీరు కస్టమర్స్ ని ఎలా ట్రీట్ చేస్తారో టెస్ట్ చేద్దామని అలా చేశానన్నమాట.
అలాగే సార్.
పర్స్ నా దగ్గరే ఉంది. 1 minute, ఇదిగోండి మీ డబ్బు.
Thank you very much sir.
వస్తా.
I'm so sorry sir.
No No.
Please mistake sir. నా పర్స్, నా పర్స్.